బాబు, మా ఊరికి ఇల్లు లేవు. పెద్ద నీళ్ళు ఇచ్చాలని కోరుతున్నాను నేను. చెరువు కట్టకు కానీ చెరువు కట్ట జనసేన కోరుకుంటున్నాను నేను. పవన్ కళ్యాణ్ని, ఇక్కడ చంద్రబాబును కోరుకుంటున్నాను. మొత్తం నాయకులందరూ కోరుకుంటున్నాను. మా ఊర్లో నీళ్ళు లేక అల్లాడుతున్నారు. చెరువు కట్ట ఒకటి మా ఊరికి సాయం చేసినానుకో 10 ఊర్లు, జదుర్గం, మాధవరం, ఇక్కడ పసుపాల, మొత్తం 10 ఊర్లు బతుకుతాయి మా ఊరు. మా చెరువు కట్ట కడితే ఇదొక్కటి న్యాయం చెయ్యాలని కోరుతున్నాను నేను. పవన్ కళ్యాణ్ సార్ని ఇదొక్కటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను నేను. ఎమ్మెల్యే సార్ని, సూర్యప్రకాష్ రెడ్డిని మొత్తం అట్లా అడుగుతున్నాను నేను. ఇదొక్కటి చేపియాలని కోరుతున్నాను నేను. చెరువు కట్ట ఖచ్చితంగా చేపించే నువ్వు ప్రతి ఒక్క ఊరు బతుకుతుంది. మా సీమ సుధాకర్ రెడ్డి వచ్చే చేపించంటాడు, ఇక్కడ మల్లా రెడ్డి వచ్చే చేపించంటాడు. ఎవరు చేపించే వాళ్ళు లేరు. బిల్లులు వచ్చేసి తీసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు, చేపించే వాళ్ళు లేరు. ఇదొక్కటి నేను పవన్ కళ్యాణ్ సార్ కోరుకుంటున్నాను. నేను జనసేన లీడర్ని. ఇదొక్కటి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు రాంబాబు.